అసెంబ్లీకి డుమ్మా కొడుతున్న జగన్ రెడ్డి ప్రజా దర్బార్లో స్వీకరించిన వినతులను ఎలా పరిష్కరిస్తారని ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు ప్రశ్నించారు. ప్రభుత్వంతో సంబంధం లేకుండా జగన్ సొంత నిధులతో ఏమైనా సమస్యలు తీరుస్తారా అని నిలదీశారు. అసెంబ్లీకి దూరంగా ఉంటూ వస్తే మైక్ సరిగ్గా ఇవ్వరని అడ్డగోలు ప్రచారం చేయడం హాస్యాస్పదమన్నారు. ఏ హోదా ఉందని వైసీపీ ఎంపీలు లోక్సభకు, రాజ్యసభకు వెళుతున్నారో చెప్పాలన్నారు.
అసెంబ్లీ ఉందెందుకు? ప్రజావేదిక ప్రజావేదిక ప్రజా సమస్యను పరిష్కరిస్తాకున్న వేదిక ఒకే ఒకటి అసెంబ్లీ మనకు. అసెంబ్లీకి గెలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు రాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిన్న ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నాడు ఇవాళే అనుకుంటా పులివెందుల్లో. ఆ ప్రజా దర్బార్లో వచ్చిన అర్జీలను ఏం చేస్తారనేది నేను ఆసక్తిగా చూస్తున్నా. అంటే సొంత నిధులతో పులివెందుల్లో ఉన్న రోడ్లు, డెవలప్మెంట్, కమ్యూనిటీ హాల్స్ కానీ ప్రజా సమస్య అన్నింటినీ పరిష్కరిస్తారా, లేదా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా పని చేపిద్దాం అనుకుంటే అసెంబ్లీకి వాటిని పంపుతారు? ఆయన అసెంబ్లీకి రావట్లా, మైక్ ఇవ్వట్లేదని అసత్య ఆరోపణలు చేయటం. అసలు రాకుండా ప్రమాణ స్వీకారం రోజు మైక్ ఇచ్చారు, ప్రమాణ స్వీకారం చేశారు, బయటకు వెళ్ళిపోయారు. మళ్ళీ వాళ్ళు రాకుండా మైక్ ఇస్తారో ఎవరో అంటే ఫోబియా టైప్లో వస్తే మైక్ ఎవరో అని వాళ్ళకి వాళ్ళే ఊహించుకుని మానేయటం బాధాకరం. ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం మీద దాడి ఇది, అలాగే ఓటేసిన ప్రజల మీద దాడి, అలాగే ప్రజాస్వామ్యాన్ని అపహసించడం, శాసనసభను అవమానించడం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎప్పుడైనా ఉందా ఇలాంటిది? శాసన మండలికి ఎందుకు వెళ్తున్నారు? ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. రాజ్యసభ సభ్యులు ఎందుకు వెళ్తున్నారు? విజయసాయి రెడ్డి గారు వీళ్ళందరూ ఎందుకు వెళ్తున్నారు రాజ్యసభకి? అలాగే లోక్సభలో వీళ్ళు గెలిచింది నలుగురు ఎంపీలు, వీళ్ళు ఎందుకు వెళ్తున్నారు లోక్సభకి? వీళ్ళకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఉందా లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ? ఇవన్నీ దుర్మార్గంగా భావిస్తున్నా ప్రజలు అన్ని గమనిస్తారు. చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా తీసేస్తానని చెప్పి ఆ రోజున అన్ని రకాల ప్రయత్నాలు సర్వశక్తులు ఒడ్డి నలుగురు తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల్ని, ఒక జనసేన ఒకే ఒక శాసనసభ్యుడు ఆ రోజు గెలిచి ఉంటే అతన్ని లాక్కున్నప్పుడు ఈ నీతి సూత్రాలు గుర్తులేదు వాళ్ళకి. శాసనసభకు రానప్పుడు తన పార్టీ నుంచి గెలిచిన కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు కూడా తీవ్ర మదనపడే పరిస్థితి. అసలు మనం అసెంబ్లీకి వెళ్తామా, అసెంబ్లీ చూడకుండానే ఐదేళ్ళ పదవీకాలం అయిపోతుందని ముందు వాళ్ళ మనోభావాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నా. పనికి మాలిన వెధవలకు మంత్రులు ఇచ్చి, బూతులు తిట్టేవాళ్ళకి మంత్రులు ఇచ్చి ప్రజలు నిన్ను తిరస్కరిస్తే దానికి ప్రజలు నిందిస్తావా అని అడుగుతున్నాను నేను. నాకు ఇన్ని సీట్లు అంటూ ఇస్తేనే నేను అసెంబ్లీకి వెళ్తానని మీరు ఎన్నికలకు ముందే చెప్పు ఉండాల్సింది. Why not one seventy five సిద్ధం అని కాకుండా నాకు కనీసం ప్రతిపక్ష హోదా కానీ ముఖ్యమంత్రి కానీ ఇస్తేనే ఈ శాసనసభకు వస్తా, లేకపోతే నేను రానని చెప్పాల్సింది.